శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిషాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి యొక్క ఫోన్ నెంబర్ 8897741766. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, ఎలా అయినా సరే నీతో మాట్లాడే తీరాలమ్మా. ఒక్క నిమిషం చాలు, నీ ఇల్లు ఆనందంతో నిండిపోతుంది. నిర్లక్ష్యం చేయొద్దు అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నీ జీవితంలో ఒక కొత్త అధ్యయనం మొదలైంది. దురదృష్టం అదృష్టంగా మారడానికి ఈ ఒక్క క్షణం చాలమ్మా. నీ ఇల్లు ఆనందంతో నిండిపోతుంది. నీ జీవితంలో నువ్వు అనుభవించిన కష్టాలు, మోసాలు, కన్నీళ్ళు అన్నింటినీ కూడా గత జన్మ కర్మ ఫలితమే. ఇప్పుడు ఆ సమయమంతా ముగిసిపోయింది. ఇక ముందు నువ్వు దేనికి కూడా ఎవ్వరికి కూడా భయపడాల్సిన అవసరమే లేదు. నీ మనసును ప్రశాంతంగా ఉంచుకో. నీ జీవితంలో ఈ కొత్త అధ్యయనాన్ని నమ్మకంతో స్వీకరించు బిడ్డ. ఈ మాటల్లో నా శక్తి ఉంటుంది. నువ్వు ఏ పని తలపెట్టినా సరే దానిలో విజయం లభిస్తుంది. నీ విజయం నీ సొంతమవుతుందమ్మా. నీ బాబాను నేనుండగా ఇక నువ్వు దేనికోసం కూడా చింతించాల్సినటువంటి అవసరం లేనే లేదు. దురదృష్టం అదృష్టం అంటే అదృష్టంగా మారడానికి ఒక్క క్షణం చాలు బిడ్డ. ఆ క్షణం ఇప్పుడు నీ ముందుకు వచ్చి నిల్చుంది. నీ కష్టాలు, బాధలు, అవమానాలు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోబోతున్నాయి. నలుగురు ఏమనుకుంటున్నారని ఆలోచించవద్దు. వారి గురించి ఆలోచిస్తే మరీ మరీ అంటే మరీ మరీ కిందకు దిగజారిపోతావు. కాబట్టి బయట వారెవరో అంటే బయట వారెవరో అంతవరకే. నలుగురు నీతో ఉంటారు అంటే ఒక్కసారి నీ వద్ద వారు అనుకున్న ధనం లేదని తెలిసిన తర్వాత వారి అసలు రంగు బయటపడుతుంది. నీవు నీ కోసం, ఎదుటివారి కోసం మాత్రమే పనిచేశావు. వారి కోసమే పరిగెత్తావు. వారి కోసమే ఎక్కువగా ఆలోచించావు. వారి కోసమే నీ జీవితంలో సగభాగాన్ని కేటాయించావు. ఎవరి కోసమైతే నీ జీవితాన్ని త్యాగం చేశావో, ఎవరి కోసమైతే ఎంతలా కలిసిపోయావో వారు నీ కనుచూపు మేరకు కనిపించడం లేదు. నీవు నీ కోసం కాకుండా ఇతరుల కోసం కష్టపడి సంపాదించావు.
ఈరోజు నీకు కష్టం వచ్చిందని, నీతో ఎవరూ రాలేదని ఎందుకని అంత బాధపడుతున్నావు? నీ మంచితనమే వాళ్ళకి సౌకర్యవంతంగా మారింది బిడ్డ. నీ బాధ వారికి ఈరోజు భారంగా మారింది. ఒకప్పుడు నీ వద్ద డబ్బులు ఉన్నప్పుడు నీ చుట్టూ ఉన్న వాళ్ళే నీ ఈరోజు భారమయ్యారు. నువ్వు ఆనందంలో ఉన్నప్పుడు కనపడినవారు ఈ రోజు నువ్వు కన్నీళ్ళతో ఉన్నప్పుడు కనపడడం లేదు. గతంలో కూడా ఎన్నో మార్లు ఈ విషయం గురించి హెచ్చరిస్తూనే ఉన్నాను. కానీ నువ్వు నా మాటల్ని లెక్క పెట్టడం లేదు. ఇప్పుడు కూడా నేను మార్గం చూపడానికే వచ్చానమ్మా. డబ్బు మాత్రమే శాశ్వతమని బ్రతికే ఈ మనుషుల మధ్య నుంచి పూర్తిగా బయటికి వచ్చే తల్లి. డబ్బే శాశ్వతం అనుకునే వారి మనసులో డబ్బుకు తప్ప మంచి మనసున్న నీలాంటి వారికి స్థానం ఉండదు. నువ్వు కోల్పోయింది మనుషులు కాదు తల్లి. నీ జీవిత ప్రయాణంలో అవసరానికి, నీకు వచ్చిన కష్టానికి ఉపయోగపడని నీడలను మాత్రమే నువ్వు కోల్పోయావు. వారు పోవడం నీ అపజయంగానే కాదు, వారు పోవడం వల్లే మార్గం మరింతగా దృఢంగా అవుతుంది తల్లి. నీకున్న బాధల్లోనూ ఈ శత్రువులు కాదు, ఆ బాధలే నీకు మిత్రులుగా సహాయపడుతున్నారు. ఎవరు అలాంటి వారు, ఎవరు మనస్తత్వం ఎలా ఉంటుందో నీకు తెలియచేస్తున్నాయి. నీకు ముందైనా జాగ్రత్త పడవని హెచ్చరిస్తున్నాయి. నువ్వు అనుకోవచ్చు, నా వయసుకు మించిన కష్టాలు నేను అనుభవిస్తున్నాను, నాకెందుకు ఇలాంటి కష్టాలు వస్తున్నాయని బాధపడుతున్నావు కదా. కానీ బిడ్డ, కష్టాలనేవి వయసును చూసి రావు. కష్టాలనేవి బలహీనమైన మనసు కలవారిని వెతుక్కుంటూ వస్తాయి. అవి నిద్రలేని రాత్రులు గడిపావు కదా, నాకు తెలుసు. నువ్వు కార్చే ప్రతి కన్నీరు బొట్టు నా మనసును తాకాయి తల్లి. నువ్వు నాకు మాత్రమే ఎందుకిలా జరుగుతుంది, ఇక జీవితం వద్దు అని అనుకుంటున్నావు కదా. నీ జీవితం ఇక్కడితో ముగిసిపోలేదు. ఇది కేవలం నీ జీవితంలో ఒక మలుపు మాత్రమే. నీ మంచితనాన్ని అలసుగా తీసుకున్నవారు, నీ మౌనాన్ని బలహీనతగా భావించి వారు, నీ సహనాన్ని మూర్ఖత్వంగా అనుకునేవారు, నిన్ను బాధ పెట్టినవారు, నీ మనసుతో మాట్లాడినవారు, నిన్ను చూసి నవ్వినవారు, నీ ఓటమిని వారి విధంగా భావించిన వారు, వారందరూ కూడా అంటే వారి హితంగా భావించిన వారు, వారందరూ కూడా ఒకరోజు నీ నుంచి తప్పకుండా తల వంచుకుంటారు తల్లి. నీ జీవితం లేని అడ్డంకులు అంటే నీ జీవితంలో ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎవరు తోడుగా ఉన్నా లేకపోయినా, ఎవరు నిన్ను అర్థం చేసుకున్నా చేసుకోకపోయినా, నీ జీవితంలో నీకు నువ్వుగా నిలబడ్డావు కదా. నీకు నువ్వుగా కష్టపడుతూ ముందుకు సాగావు కదా. నీవు భావిస్తున్నట్లుగా నువ్వు బలహీనుడు కాదు. అలసిపోయిన ధైర్యం నీది. అలసిపోవడం తప్పు కాదు బిడ్డ. కానీ అక్కడితో ఆగిపోవాలనుకోవడం అసలైన తప్పు. నీ మంచి మనసు నీకు శాపం కాదు. నీ మంచి మనసుకు అర్హులైన వారు కాలేరంతే బిడ్డ.
నీకు తెలియని ఒక గొప్ప శక్తి నీలో దాగి ఉంది. ఆ శక్తిని మంచి మనసుతో ఎంత కాలంగా వెనకబడిపోయింది తల్లి. ఇప్పుడు ఎదుటి వారి నిజస్వరూపాలతో నీ మనసులో మాయ అనేది తొలగిపోయింది కదా. ఇప్పుడు నీలా దాగి ఉన్న శక్తి నిన్ను ముందుకు నడిపిస్తుంది. అదే మళ్ళీ నిన్ను జీవితంలో ఉన్నత స్థానంలో నిలబెడుతుంది తల్లి. నీ జీవితాన్ని మరింత ప్రకాశవంతంగా చేస్తుంది. నీవి అనుకున్నట్లుగా జీవితం మొదటి దశలో లేదని జీవితంలో రెండో అధ్యయనం ప్రారంభమైంది. ఇప్పటి వరకు వచ్చిన బాధల్లోనూ నువ్వు పడ్డ అవమానాలు నిన్ను లోహంతో చేసిన గట్టి గోడ్ల మాత్రమే. ఇక ముందు నిన్నెవరూ కూడా సులభంగా మోసం చేయలేరు. నీ మనసును కూడా విరగ్గొట్టలేరు బిడ్డ. జీవితంలో జయాపజయాలన్నీ కూడా ఓటమి కాదు. జీవితం నేర్పించే గొప్ప సంకేతాలు. ఒక తలుపు మూసుకుంది కదా, దానితోనే ముగింపుగా భావించవద్దు. కొత్తగా మారాల్సిన సమయం వచ్చిందని భావించు. అర్హత లేని వారి కోసం ఇప్పటికీ ఎంతో కన్నీటిని వృధా చేసుకున్నావు. ఒంటరిగా మరిచిన రోజులు, మనసులో చెప్పుకోలేని బాధ, నిశ్శబ్దంగా ఎన్నో భరించావు. అన్నిటినీ నేను చూశాను తల్లి. నువ్వు నన్ను మరిచిన రోజులు కూడా నేను గుర్తు పెట్టుకుని నీ వెంటే ఉన్నాను. ఇప్పుడు నీ ప్రయత్నం తిరిగి మొదలైంది. నీ కన్నీళ్ళు నీ శత్రువు కాదు, అవి ఒక మార్గ సూచిక తల్లి. నువ్వు ఒంటరివి కాదు, నీ వెంటే నేనున్నాను. ముందు ఆ కన్నీళ్ళు తుడుచుకో, నీ యొక్క భయాలను వదిలిపెట్టు, అపజయాలను విజయాలుగా మార్చుకో. నిన్ను వద్దు అనుకుని వెళ్ళిపోయిన వారి గురించి అనుక్షణం ఆలోచిస్తూ నీ విలువైన జీవితాన్ని వృధా చేసుకోకు. వారి ఆలోచనలు పూర్తిగా ఎప్పుడైతే వదిలిపెడతావో అప్పుడు నీ జీవితంలో అలుముకున్న చీకట్లు పూర్తిగా తొలగిపోయాయి. వెలుగు రేఖలకు మరింత దగ్గరవుతా తల్లి. ఎప్పుడైతే నీ బలహీనతలపైన కాకుండా నీ బలం మీద దృష్టి పెడతావో అప్పుడు ఏ సమస్యకైనా పరిష్కారం తప్పకుండా దొరుకుతుంది. ఇప్పటికైనా నీ బలహీనతలపై కాకుండా నీ బలాన్ని నమ్ముకో. నిన్ను నేను చెయ్యందిస్తాను తల్లి. నీ ముందర చీకటిని ఛేదించే మనసులను అంటే మనుషులను భరించలేని బాధను తెలియకుండా చేస్తాను. ఏదో ఒక రూపంలో ఒక కొత్త మార్గాన్ని చూపిస్తాను. నీకు అడుగులు మాత్రం నువ్వే వెయ్యాలి బిడ్డ. ఈసారి నువ్వు వేసే అడుగులు కేవలం నీ కోసం మాత్రమే, నీ భవిష్యత్తు కోసమే అవ్వాలి. నీ భవిష్యత్తుకి పునాది కావాలి. నీ విలువ 1000 రెట్లు పెంచేదిగా ఉండాలి. నేను నీకు బాసటగా నిలుస్తాను. ముందుకు నడవు. నీ ప్రతి అడుగులో, నీ ప్రతి నిశ్శబ్దంలో, నీ ప్రతి శ్వాసలో నీ రక్షకుడుగా ఉండి వెలుగును చూపుతాను. నీ బంగారు భవిష్యత్తు కోసం గడిచిన గతాన్ని వదిలిపెట్టి ఆనందంతో కూడిన అదృష్టాలు వరించే దారిలో నీ ప్రయాణాన్ని ముందుకు సాగించు. నిన్ను నువ్వు వదిలేసిన నీతో నేను ఎప్పుడూ ఉన్నాను తల్లి. నీవు నాతో ఉన్నప్పుడు నీ జీవిత ప్రయాణాలు ఎటువంటి లోపం లేకుండా ముందుకు సాగుతుంది. ఏ రోజైతే నా చేతిని కొద్ది కొద్దిగా సడలిస్తూ వచ్చావో నీకు మార్గదర్శకం కరువైంది. ఎప్పటికైనా నా మాటలు ఆలకించు బిడ్డ. నాపై నమ్మకంతో, శ్రద్ధ సబూరితో నీ మనసు నిండా నింపుకొని నా చెయ్యి పట్టుకొని అడుగులకు ముందుకు వెయ్యు.
నీకు దారి చూపడం నా వంతు, అడుగులు వేయడం నీ వంతు. నేను చెప్పాను కదా బిడ్డ, నీ యొక్క జీవితంలో కొత్త అధ్యయనం మొదలైందని. నీ దురదృష్టం అదృష్టంగా మారడానికి ఒక్క క్షణం చాలు. ఈ క్షణం అందిపుచ్చుకోవడానికి సిద్ధంగా ఉండు. నీకంతా సొమ్మి జరుగుతుందని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.